Hi guys, welcome back to my channel roosivlogs. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. నా చాలా రోజులు లాంగ్ బ్యాక్ వీడియో షూట్ చేశాను అనమాట. ఆ వీడియో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. నవంబర్లో నేను ఎప్పుడైతే గుండు చేయించుకున్నానో దాని next day, next week video అనమాట. ఎందుకు ఈ వీడియో షేర్ చేసుకోబోతున్నాను అంటే, నేను గుండు చేసుకున్న తర్వాత నెక్స్ట్ డేకి, నెక్స్ట్ 10 డేస్ కానీ నేను ఆఫీస్కి వెళ్ళడం కానీ చేస్తుంటే చాలామంది నన్ను అడిగారు, మీకు కంఫర్టబుల్గా ఉంటారా తిరగడానికి, అసలు ఇంట్లో నుంచి బయట రారు, గుండుకి క్యాప్ వేసుకుంటారు అని. సమ్టైమ్స్ నేను వేసుకుంటాను, సమ్టైమ్స్ నేను వేసుకోను. ఇప్పుడు ఆల్మోస్ట్ హెయిర్ గ్రో అయిపోయింది అనుకోండి, 2 మంత్స్ అయిపోయింది, 2-3 మంత్స్ అయిపోయింది కాబట్టి హెయిర్ గ్రో అయిపోయింది బాగా. ఈ వీడియోలో ఏంటంటే ఏకాదశి అనమాట. నెక్స్ట్ వీక్ ఏకాదశి, కానీ నేనేమో ఆఫీస్కి వెళ్ళిపోతాను. కానీ ఇంటికి కావాల్సిన సామాను ఎప్పుడు నేనే తీసుకొస్తాను అనమాట. మా హస్బెండ్ ఎప్పుడు వెళ్ళి తీసుకురాడు, బట్ ఇద్దరం వెళ్తాము, ఎవ్రీ టైం ఇద్దరం వెళ్తాము. బిఫోర్ that అయితే బెంగళూరులో ఉన్నప్పుడు కంప్లీట్గా నేనే చూసుకునేదాన్ని, ఇప్పుడైతే ఇద్దరం మేనేజ్ చేస్తామన్నమాట. అండ్ ఆ రోజు మదనపల్లికి వెళ్ళిపోయాం, డీమార్ట్కి వెళ్ళి డీమార్ట్ నుండి తనకి శివాకి చెప్పలు తీసుకోవాలని వెళ్ళామన్నమాట, స్లిప్పర్స్ తీసుకుందాం అనేసి. ఇక్కడ మెట్రో ఉంది మదనపల్లిలో, అక్కడికి వెళ్ళాము వుడ్ల్యాండ్ చూసామనేసి. సో అక్కడైతే కొనుక్కోలేదు కానీ బట్ వేరే చోట అయితే సేమ్ స్లిప్పర్స్ కొనేసుకున్నాం అనమాట. సో మొత్తం అంతా ఇంటికి వచ్చిన తర్వాత షాపింగ్ చేసుకొని ఈవినింగ్ అయిపోయింది, 6, 6:30 అలా అయిపోయింది అనమాట. ఇంక వచ్చిన వెంటనే రేపటికి ఇంకా కజ్జియా అంటే అత్తిరసాలు చేయాలన్నమాట. అత్తిరసాలేమో ముందు నాకు అస్సలకే రాదు, ఇప్పుడు చాలా వరకు నేర్చేసుకున్నా, 2 ఇయర్స్ నుంచి నేనే చేసుకుంటున్నాను అనమాట. మాకు ఎవ్రీ ఇయర్ 2 టైమ్స్ ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో వేస్ట్ చేయాలి, కానీ ఈ ఇయర్ తక్కువ, చాలా తక్కువే వేస్ట్ చేస్తున్నాను అనమాట. సేరు 2 సేర్లు వేసాము, అంటే ఇన్ the sense 2 KG 3 KG అలానే తక్కువే వేసామన్నమాట. ఎవ్రీ ఇయర్ ఇంకొంచెం ఎక్కువ వేసేవాళ్ళము. వచ్చిన వెంటనే, ఇంటికి వచ్చిన వెంటనే కొంచెం చిన్న చిన్న పనులు, ఇంట్లో కుకింగ్, క్లీనింగ్ అన్ని పనులు చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ అరిటాకుల మీద చేద్దామనేసి. అంటే చాలా నాకు ఇష్టం ఇలా. ఇప్పుడు ముందు బిఫోర్ నేను బెంగళూరులో ఉన్నప్పటికీ ఇప్పుడు నాకు చాలా చేంజెస్, నాలోనే నాకే తెలియకుండా చాలా చేంజెస్ వచ్చాయన్నమాట. ఇప్పుడు కంప్లీట్గా నేను విలేజ్ లైఫ్కి అడిక్ట్ అయిపోయాను. నాకు అదే బాగుంటుంది, అదే నచ్చుతుంది. నాకు అస్సలు ఈ సిటీ లైఫ్ అస్సలు నచ్చట్లేదు, సిటీ కల్చర్ కానీ సిటీ లైఫ్ కానీ నచ్చట్లేదు. నాకు విలేజ్ లైఫ్కి నేను చాలా అడిక్ట్ అయిపోయాను అనమాట. అండ్ చాలా లక్కీ ఉండాలి, అసలు అదృష్టం చేసి ఉండాలి పల్లెల్లో అంత హెల్దీ లైఫ్ని లీడ్ చేయడం. ఇలా అంటే అరిటాకుల పైన చేసుకోవడం చాలా ఇష్టం. ఇప్పుడు నాకు ఎప్పటికప్పుడు నేను ఉన్నాను, నాకు దొరకవు అనమాట అరిటాకులు, వెళ్ళాలి కొనాలి. అదే మా ఇంటి దగ్గర అయితే నాకు ఎన్ని కావాలన్నా అన్ని ఉన్నాయన్నమాట. మేమే మా చెట్లే ఉన్నాయి స్వతహాగా. నేను మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నా వీడియో చూసినట్లయితే లాస్ట్ ప్రీవియస్ వీడియో రాగి రొట్టి చేశాను. ఆ వీడియో చూసినట్లయితే జస్ట్ డైరెక్ట్గా పాన్ పైన వేసాను. అదే పల్లెల్లో అయితే నాకు అరిటాకులు ఈజీగా దొరికేసేవన్నమాట. సో మనకి ఏదైనా తొందరగా దొరుకుతాయి, ఆర్గానిక్ ఏమైనా కావాలంటే పల్లెటూరులో తొందరగా దొరుకుతాయి అన్నమాట. నేను ఈ అరటి చెట్లు చాలా లాంగ్ బ్యాక్ వేసాను, కరోనా వచ్చింది కదా ఆ ఇయర్ వేసాను అనమాట. మాకైతే చాలా కాయలు ఇచ్చాయి.
చాలా లాంగ్ బ్యాక్ తీశాను కదా ఈ వీడియోస్. అండ్ గుండులో ఉన్న నాకు నేనే చూస్తుంటే ఏదోలా అనిపించింది అనమాట. బట్ స్టిల్ నేను కంఫర్టబుల్గా హెయిర్ అంతా మొత్తం వచ్చేసింది. హెయిర్ గ్రో అయిపోయింది అనమాట ఆల్మోస్ట్. హెయిర్ మొత్తం ఒకసారి హెడ్ షేవ్ చేసిన తర్వాత హెయిర్ బ్లాక్ వస్తే చాలు, ఆల్మోస్ట్ ఫేస్ చేంజ్ అయిపోద్ది అనమాట. కానీ కొన్ని కొన్ని వీడియోస్ చూస్తున్నాను, నాకు లాంగ్ హెయిర్ ఉండేది, థిన్ హెయిర్ అయినప్పటికీ నాకు లాంగ్ హెయిర్ ఉండేది. పూలు పెట్టుకొని ఇంత ఇంత పూలు పెట్టుకొని ఉన్నాను అనమాట, పూజ చేస్తూ ఉంటాను. అప్కమింగ్ వీడియోస్లో మీరు అక్కడక్కడ చూస్తూ ఉంటారు. నేను చాలా ఓల్డ్ వీడియోస్ అన్నీ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇయర్ బ్యాక్ షూట్ చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి, నేను పోస్ట్ చేయలేదు. ఎందుకంటే నాకు తెలియదు, అప్పుడు కొంచెం అన్కంఫర్టబుల్ ఉన్న వీడియోస్ పోస్ట్ చేయడానికి. ఇప్పుడు మళ్ళీ నేను స్టార్ట్ చేశాను కాబట్టి నేను పెడుతున్నాను అనమాట. ఇక్కడ నేను, నా కొడుకు, మా ఆయన ముగ్గురం కలిసి వర్క్ చేస్తున్నాం అనమాట. మా ఆయన ఏమో వీడియో షూట్ చేస్తున్నారు. ట్రైపోడ్ కానీ రింగ్ లైట్ కానీ కంప్లీట్గా నా కొడుకు పీట్సులు పార్ట్సులు పీట్సులు చేసేసాడు. ఏ పార్ట్కి ఆ పార్ట్ ఎక్కడుందో కూడా తెలియకుండా చేశాడు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మా ఆయన హెల్ప్ తీసుకొని వీడియో షూట్ చేయించుకుంటున్నాను అనమాట. తర్వాత షూట్ చేయంటే అది తప్ప ఇంక వేరే ఏం అరిటాకులు తప్ప వేరే ఏం షూట్ చేయలేదు. ఇంక ఇదే ఉంది కాబట్టి పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇలా చిన్న చిన్నగా ఆకులుగా కట్ చేసేసుకొని ముందైతే మా అత్త వాళ్ళు నేను ఇప్పుడు టేక్ ఓవర్ తీసుకున్నాను అనమాట. మొత్తం ఫ్యామిలీని నేనే చూసుకుంటున్నాను. అంటే మంచి చెడు వంటలు కానీ, ప్రావిజన్ కొనడం కానీ, మంచి చెడు మొత్తం మంచి అంటే ఫ్యామిలీని మొత్తం నేనే చూసుకుంటున్నాను అనమాట. బిఫోర్ that మా వాళ్ళు చూసేవాళ్ళు. ఏమైనా పండుగలు కానీ ఏమైనా చూస్తే వాళ్ళే చూసేవాళ్ళు అనమాట. వాళ్ళు ఎలా చెప్తే అలా చేయాల్సి వచ్చేది. సో ఇప్పుడు నేను చూసుకుంటున్నాను. అప్పుడు వాళ్ళు మనకి ఆయిల్ ప్యాకెట్స్ వస్తాయి కదా, అవి కట్ చేసి సేవ్ చేసి పెట్టుకునేవాళ్ళు. కానీ పల్లెటూరులోనే ఉన్నాం, ఇలా అరిటాకుల మీద చేస్తే బాగుంటుంది అనే థాట్ వాళ్ళకి ఎందుకు రాలేదు నాకు తెలీదు. మోస్ట్ ఆఫ్ ఏంటంటే పల్లెటూరులో నువ్వు ఎలా చేస్తావో నేను కూడా అలానే చేస్తాను అనమాట. గొర్రెదాట అంటాం కదా, అలా ఒక్కరు అలా చేస్తాం, అందరూ అదే. అందరూ కవర్స్ మీద చేస్తారా, నేను కూడా కవర్ మీద చేస్తాను. నువ్వు అరిటాకు మీద చేస్తావు, నేను కూడా అరిటాకు మీద చేస్తాను. అలా ఉంటుంది అనమాట కాన్సెప్ట్ వాళ్ళది మొత్తము. అండ్ నేనైతే కట్టెల పొయ్యి ప్రిఫర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఇప్పుడు ఏదైతే వంట చేస్తున్నానో అక్కడ మా అవ్వ వాళ్ళ అత్త కాలం నుంచి ఉన్నారు. ఆల్మోస్ట్ 100 ఇయర్స్ ఉన్న ఇల్లు అనమాట ఇది. ఇక్కడ మేము ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైనా వంట చేసుకోవడానికి మాత్రమే వాడతాను. పైన కూడా ఉంది, అంటే పై ఇంట్లో కూడా ఉంది కట్టెల పొయ్యి. కానీ నాకు ఇక్కడ ఎందుకో చాలా నచ్చుతుంది వంట చేయడానికి. అందుకే మోస్ట్ ఆఫ్ ఇక్కడికి వచ్చేస్తాను. ఇక్కడ సెట్ చేసుకోవాలనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను. అంటే కట్టెల పొయ్యిలాగా చేసి ఇప్పుడు ఏముంది 2 రాళ్ళు వేసేసి చేసుకుంటున్నాను. అలా కాకుండా ప్రాపర్ లైటింగ్ ఆల్రెడీ పెయింటింగ్స్ వేయించేసాను మొత్తము. ప్రాపర్ లైటింగ్ సెట్ చేసి కట్టెల పొయ్యిలాగా చేసుకోవాలనుకుంటున్నాను ఫర్దరు. కానీ ఇంకా ఏమో అవ్వట్లేదు. సో కొంచెం అంటే కొంచెమే వేసాను, ఎక్కువ మరీ ఎక్కువ వేయలేదు. 3 సేర్లు 4 సేర్లు వేసేవాళ్ళం. ఇప్పుడు 2 సేర్లు 2 కేజీ 3 కేజీకి వచ్చేసామన్నమాట. 4-5 కేజీస్ చేసేవాదాన్ని ఇప్పుడు తక్కువకి వచ్చేసామన్నమాట. అంటే నేను ఉండట్లేదు, నేను ఉంటేనే ఆ పండగకి కళ అనమాట. అంటే నేను వంట చేసి అందరినీ పిలిచి పెడతాను. ఇంకా మా అత్తగారు ఉన్న వాళ్ళు ఒక్కరే ఉన్నారు కాబట్టి, మా హస్బెండ్, బాబు, మా అత్త ఉన్నారు కాబట్టి చాలా సింపుల్గా చేసేస్తారనమాట. ఎవరికి భోజనం కూడా పెట్టలేదు. యాక్చువల్గా ఏకాదశి రోజు మేము ఉపవాసం ఉండి అందరికీ భోజనం పెట్టి పిలుస్తామన్నమాట. ఊర్లో పల్లెటూరులో పల్లెలో అందరినీ పిలుస్తాం. లేదా బయట మాకు ఫ్యామిలీ మెంబర్స్ ఉండొచ్చు, లేదంటే ఎవరైనా రిలేటివ్స్ ఉండొచ్చు. అందరినీ ఇన్వైట్ చేసి ఆ రోజు ఫుడ్ పెడతామనమాట. కానీ ఆ రోజు నెక్స్ట్ డేకి ఏం నెక్స్ట్ వీక్‌లో వచ్చింది. వెడ్నెస్‌డే అలా వచ్చిందనుకుంటా. ఆ రోజు ఏం చేయడానికి అవ్వలేదు. నాకు ఆ రోజు వచ్చేసి నేను ఫాస్టింగ్ ఉన్నాననమాట. ఫాస్టింగ్ ఉండి అక్కడే ఉపవాసం టెంపుల్‌కెళ్ళి ఉపవాసం తీర్చుకున్నాను. నెక్స్ట్ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం మా హస్బెండ్ ఎవరు ఉపవాసం ఉండలే. నేను మాత్రమే ఉన్నాననమాట. అండ్ ఇంకా వాళ్ళు ఓకే ఒకలా చేసుకున్నారు. పర్లేదు ఎలాగోలాగా టైం ఎలా కలిసొస్తే అలా అనమాట. సమ్‌టైమ్స్ మనం చెప్పింది జరగదు కదా! లైఫ్ ఎలా వెళ్తే అలా తీసుకెళ్ళాలనమాట. ఇంకేం చేయలేము. ఈ ఇయరే కదా ఫెస్టివల్ ఎవ్రీ టైమ్ వస్తదిలే అనేసి ప్రస్తుతానికి ఉన్నాను. నా లైఫ్‌ని ఆ టైంలో జాబ్ కోసం సాక్రిఫైస్ చేస్తున్నాను. నాకు అర్థం కావట్లేదు. చాలా కన్‌ఫ్యూజన్‌లో ఉన్నాను. అంటే జాబ్ కోసం నేను ఫ్యామిలీని వదిలేసి ఇలా సింగిల్‌గా ఉండడం కరెక్టో రాంగో నాకు నిజంగా తెలియడం లేదు. అర్థమే కావట్లేదు. చాలా కన్‌ఫ్యూజన్‌లోనే ఉన్నాను. నా బాబు నేను ఉంటే మాత్రం వంటలో చాలా ఇన్వాల్వ్ చేస్తాను. అంటే కట్టెల పొయ్యి దగ్గర కాబట్టి రాలేదు. స్టవ్ దగ్గర అయితే వాడు కూడా కలపడానికి వస్తాడు. సో, ఇక్కడ ఇన్వాల్వ్ చేయట్లేదు. ఎందుకంటే అగ్గి కదా! ఏమైనా బై మిస్టేక్ పడినా ఇబ్బంది అవుతదనేసి. చూసారా, చిన్న డేక్షానే పెట్టాను. మరీ ఎక్కువ పెద్ద పాత్ర ఏం పెట్టలేదు. చిన్నగానే ఉంది పాత్ర కూడాను. సో, అందులోకి నేను చేస్తున్నాను. ఈ లైట్ రీసెంట్‌గా కొన్నానండి ఫిలిప్స్. కానీ వర్తే కాదు. డబ్బులు బొక్క అంటే బొక్క. 1500, 1600 అనుకుంటా ఆ లైటు. బొక్క అంటే బొక్క. ఇలాంటి ఫిలిప్స్ నేను 2 సార్లు మోసపోయాను లైట్స్. చాలా మోసం అండి. తర్వాత మా హస్బెండ్ ఇంకా మొబైల్ లైట్ వేశారనమాట. నెక్స్ట్ పాకొచ్చిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. ముందైతే నాకు అస్సలకే రాదు. చాలా తక్కువ చిన్న చిన్న గ్లాస్‌తో నుంచి స్టార్ట్ చేశాను. ఇప్పుడు పర్ఫెక్ట్‌గా చేస్తానండి. నాకైతే చాలా ఇష్టం నేను చేసుకునే అరిసెలు. చాలా కొంతమంది చేస్తారు కానీ నాకు అస్సలకే నచ్చదు. నేను చేసే అరిసెలు నాకు చాలా ఇష్టం. బాగా నచ్చుతాయనమాట. ఏమో తెలీదు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ బ్యాచిలర్ లైఫ్ ఉంటున్నాను కాబట్టి ఎంతమందికి చేయాలన్నా కూడా నేను ఆలోచిస్తున్నాను. వంట సరిగ్గా కుదరడం లేదు. నేను చాలా బాగా వంటలు చేస్తాను. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి వంటలే నాకు సరిగ్గా కుదరడం లేదు. అండ్ ఇది ఇలా గెనుకుతూ ఉంటే అంటే ఈ పాకం పట్టేటప్పుడు మనం బియ్యపిండి పోస్తూ కలపాలి కదా! ఇది చేస్తూ ఉంటే నాకు గుర్తొచ్చింది ఏంటంటే నేను కూడా చేశాను. 25 మెంబర్స్, 30 మెంబర్స్‌కి నేను ముద్ద చేసేదాన్ననమాట. పని వాళ్ళు వచ్చేవాళ్ళు. శనక్కాయలు శనగ చెట్లు పీకినప్పుడు కావచ్చు, మడి కోసినప్పుడు, మడి నాటినప్పుడు. ఇప్పుడు నాకు అర్థం కాదు. ఇక్కడ హార్డ్‌లీ 2 సేర్లు లేదు. సేరు 2 సేర్లు లేదు. దాన్ని గెనకలేకపోతున్నాను. 5 చీరలు పెట్టి సంగటి గెనికేదాన్ననమాట. అప్పుడు చేసేదాన్ని. ఇప్పుడు అస్సలు చేయలేను. ఏదో నూరేళ్ళ పెద్దవాళ్ళలాగా మాట్లాడుతున్నాను కదా! అలా అయిపోయింది సిచ్యుయేషను. 20స్‌లో చేసిన పని ఇప్పుడు 30స్‌లోకి వచ్చేసరికి చేయలేకపోతున్నాము. అంత స్ట్రెంత్ లేకుండా పోతోంది. సో, మా అమ్మ వాళ్ళు మళ్ళీ ఇంకా ఇంకా చెప్పాలంటే చాలా వరకు మా అమ్మ కూడా చేసేది. మేము మా అమ్మకి అంత నేనున్నంత వరకు మేమేమి ఎక్కువ స్ట్రెస్ ఇచ్చేవాళ్ళం కాదు. మేము పెద్దవాళ్ళయ్యాన అంటే 7, 8 ఇయర్స్ వచ్చినప్పటి నుంచి కూడా మేము వంట చేయడము, జనాలకి మాకు పనులు మనుషులొస్తే ఆ మనుషులకి పెట్టడం అన్నీ నేర్చేసుకున్నామనమాట. అప్పటి నుంచి మా మమ్మీకి హెల్ప్ చేసేవాళ్ళము బాగా.
పాకం వచ్చేసింది కదా! ఎవరైనా అరిసెల రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. నేను నిజంగా చాలా బాగా చేస్తానండి. నాకు మా అవ్వ చనిపోయాక నేను చేసేదాన్ని. మా అవ్వ ఉన్నన్ని రోజులు తను చేసిచ్చేదనమాట. తను చేస్తూ ఉంటే ఇంకెవరో ఒకరిలే అనిపించేది నాకి. తర్వాత ఇప్పుడు నేను నేర్చేసుకున్నాను. అంటే ఎవరో ఒకరు మా అత్త వాళ్ళని పిలవడం, వీళ్ళని పిలవడం, వాళ్ళు రిక్వెస్ట్ చేసుకోవడము, వాళ్ళు లేరు నాకు ఆ పనుంది, ఈ పనుంది అని చెప్పడం. నాకు అవన్నీ సాకులు నచ్చలేదనమాట. సో, ఎందుకు నేనే ట్రై చేయకూడదులే అనేసి వస్తే రాని పోతే పోతే. పోతే 500, 1000 రూపీస్ పోతది. వస్తే మనకి రెసిపీ వచ్చేస్తది అనేసి నేర్చేసుకున్నాననమాట. లాస్ట్ ఇయర్ నుంచి నేనే చేసుకుంటున్నాను. ఎందుకు 500, 1000 రూపీస్ అంటున్నానంటే అరిసెలకి మనం ఎక్కువ మోస్ట్ ఆఫ్ ఆయిల్ కానీ, బెల్లం కానీ ఎక్కువ యూజ్ చేస్తాం కదా! ఆయిల్ ఎక్కువ పడతది మనకి. చాలా పర్ఫెక్ట్‌గా వచ్చాయి. చూసారా? ఇక్కడ పూరిలాగా పొంగుతున్నాయనమాట. అరిసెలు చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు నేను రెసిపీ నేను ఒక్కదానైనా చేసేసుకోగలుగుతాను. ఎంత వంట నేను ఒక్కదాన్నే చేసేసుకోగలుగుతాననమాట. అండ్ నెక్స్ట్ డేకి 10th ఆ రోజు చేసిన తర్వాత నెక్స్ట్ డేకి 11th అనమాట. నెక్స్ట్ 3:00 లేచి నేను యాజ్ యూజువల్ నన్ను నా వర్క్ నేను వెళ్ళిపోయాలి. సో, బాబు పడుకున్నాడు. నేను 3కి స్టార్ట్ అవుతాను ఎవ్రీ మండే. మండే లైఫ్ స్టైల్‌ని ఒకసారి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను అనమాట. కొంచెం హార్డ్‌గానే అనిపిస్తుంది నాకు. కానీ తప్పదు. మరి మీకు ఎలా అనిపిస్తే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. పోస్ట్ చేస్తాను.